పుత్తడి బొమ్మా మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. నిత్యము నిన్ను పూజించిన చాలులే ఓయమ్మ, మా ఇంట కురిసెను ఆనందపు సిరులమ్మ. పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. మా పాప పుణ్యాలకు పరిహారము నీవు అమ్మా తులసమ్మ. పంచభూతాలలో పవిత్రతలము నీవు అమ్మా తులసమ్మ. శ్రీహరి మనసు దోచి మహిమను పొందావు అమ్మా తులసమ్మ. భూలోక పారిజాతమై వెలసినావు, ప్రతింట ఆడపడుచువై నిలిచినావు. బంగారు తల్లి నిన్ను కొలిచిన పదివేలు పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. గణపతి స్వామి కోపశాపం పొందావు అమ్మా తులసమ్మ. పడరాని కష్టాలను ఎన్నో పడినావు అమ్మా తులసమ్మ. తులసిగా మరుజన్మము ఎత్తినావు నీవు అమ్మా తులసమ్మ. ఆదిపరశక్తుల అంశమే నీది, నీవు లేని విష్ణుమూర్తి పూజకు ఫలమేది. బృందా నువ్వు తులసిగా ధరణిలో పుట్టావు పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ. తల్లిని దళములందు ఔషధ గుణముంటది అమ్మా తులసమ్మ. గుడిలోని తీర్థమై మాకు మోక్షమిస్తివి అమ్మా తులసమ్మ. పన్నీరు నేమించిన పరిమళమే నీది అమ్మా తులసమ్మ. ప్రతిరోజు పూజించిన పుణ్యమే మాకు, నీ కోట చుట్టూరా ప్రదక్షిణాలు చాలు.
నీ దీపారాధనతో బ్రతుకులు వెలిగేను పుత్తడి బొమ్మ మా తులసమ్మ మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ నిత్యము నిన్ను పూజించిన చాలులే ఓయమ్మ మా ఇంట కురిసెను ఆనందపు సిరులమ్మ పుత్తడి బొమ్మ మా తులసమ్మ మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ.